హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మనము ఎలాంటి పప్పులు కానీ పిండిలు కానీ వాడుకోకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చక్కగా ఒక కప్పు సేమియా, ఒక కప్పు గోధుమ రవ్వ అండి, దొడ్డు గోధుమ రవ్వ, అలాగే ఒక కప్పు పెరుగుతోని చక్కగా అప్పటికప్పుడే దోశలు వేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. మనకి ఇంట్లో దోశల బ్యాటరు, ఇడ్లీ బ్యాటర్ లేనప్పుడు మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు అనుకోకుండా వస్తే చక్కగా ఒక పదే పది నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. దోశలు మట్టుకు చాలా బాగుంటాయి. దానికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం తీసుకున్న గోధుమ రవ్వ, అలాగే ఒక కప్పు వరకు ఇంకా ఒక కప్పు వరకు సేమియాని కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా పొడిగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు అనేది కొంచెం పులుపుగా ఉన్నా బాగానే ఉంటుందండి. లేదు అనుకుంటే మీరు ఫ్రెష్ పెరుగైనా వేసుకోవచ్చు. పెరుగు వేసుకున్నాక పెరుగు అయితే మనం ఏ కప్పుతోనైతే వేసుకున్నామో అదే కప్పుతో ఒక రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కరెక్ట్ కొలత ప్రకారం చేస్తే మనకి దోశలు అనేటివి చక్కగా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి మనకి. రెండు కప్పుల వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఒక్కసారి మిక్సీ జార్లో వేసుకున్నది స్పూన్తో కొంచెం ఒకసారి ఇలా కలుపుకోండి. తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కారం కారంగా చాలా బాగుంటాయండి. అలాగే ఒక రెండు మూడు చిన్నవి అల్లం ముక్కలు కూడా వేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చక్క సాఫ్ట్గా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండినంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మనకి ఇంకా పప్పులు ఏ పప్పులు ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా చక్కగా డైరెక్ట్గా ఇలా చేసేసుకోవచ్చండి దోశలు అనేటివి. చక్కగా ఒక కప్పు సేమియా, ఒక కప్పు గోధుమ రవ్వ అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత పిండిని అంతా ఒక బౌల్లోకి పోసుకున్నాక మనం ఏ కప్పుతోనైతే పెరుగు వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఇంకొక హాఫ్ కప్పు వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనము ఒక కప్పు పెరుగు అలాగే రెండు కప్పులన్నర వాటరు యాడ్ చేసుకున్నామండి. కరెక్ట్ కొలత ప్రకారం చేసుకోండి. ఇలా ఇదంతా వేసుకొని బాగా కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు, ఎక్కువసేపు కాదండి, ఒక ఐదు నిమిషాలు ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఎక్కువ టైం కూడా మనకి పట్టదన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా మనం దీంట్లో ఎలాంటి వంట సోడా కూడా ఏం వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా కలర్ కూడా మంచిగా వస్తాయి దోశలు అనేటివి. ఒక ఐదు నిమిషాల తర్వాత పిండి అంతా మనం ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ పైన పెనం పెట్టుకొని ఉల్లిపాయతోనైతే ఒక్కసారి క్లీన్ చేసేసుకోండి పెనాన్ని. చక్క పెనం బాగా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒక గరిటెన్నర వరకు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దోశనైతే చక్క పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. దోశ కూడా చక్క పల్చగా వస్తుంది. టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఏమీ లేదండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చక్క పల్చగా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పైనుంచి మీకు నచ్చితే నెయ్యి అయినా సరే లేదంటే ఆయిల్ అయినా సరే ఒక స్పూన్ వరకు ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని దోశను చక్కగా కాల్చుకోవాలి. దోశ ఇంకో పక్క కాలాల్సిన అవసరం లేదండి, ఒక పక్క కుక్ అయితే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఇక్కడ చక్కగా దోశ అనేది కాలింది. ఎంత క్రిస్పీగా వచ్చిందో చూసారు కదా, కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
తర్వాత కూడా మిగతా ఉన్న బ్యాటర్తో కూడా ఇలాగే దోశలు వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ పెనాన్ని ఒక్కసారి ఉల్లిపాయతో క్లీన్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశల బ్యాటర్ని ఒక గరిటెన్నర వరకు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా దోశనైతే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా నేను ఈ దోశ మీద అయితే టమాటా కారం అనేది చేశానండి. టమాటాలు అలాగే పండుమిర్చి, కావాలంటే మీరు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చండి వాటర్లో నానబెట్టి. నేను పండుమిర్చి ఉన్ను టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా జీలకర్ర, చిన్న అల్లం ముక్క, కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే దోశ మీద వేసేసుకుంటున్నాను. దోశ వేసుకొని ఒక్క నిమిషం కాలాక ఒకసారి అట్ల కాడతో ఇలా సాఫ్ట్గా అనుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటా కారాన్ని వేసేసుకోవాలి. టమాటాలు ఒక రెండు చక్కగా, పండుమిర్చి ఒక మూడు నాలుగు స్పైసీని బట్టి వేసుకొని చక్కగా మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకొని ఇలా సేమియా దోశల మీద వేసుకుంటే మటుకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అప్లై చేసేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఇప్పుడు ఈ దోశ మీద అయితే కొద్దిగా నెయ్యి వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టమాటా కారం దోశలకైతే మనకి ఇంకా ఎలాంటి పచ్చడితో సర్వ్ చేసేసుకుండా డైరెక్ట్గా ఇలా తినేయొచ్చు అన్నమాట. దోశ అయితే చక్కగా ఇక్కడ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశను కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, చక్కగా ఒక కప్పు సేమియా, ఒక కప్పు గోధుమ రవ్వ, అలాగే ఒక్క కప్పు పెరుగుతో కమ్మటి దోశలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడైతే నేను కొబ్బరి చట్నీతోనైతే సర్వ్ చేసేస్తున్నానండి. రెండు రకాల దోశలు అయితే వేసుకున్నాం కదా, ఒకటి ప్లెయిన్ దోశ, అలాగే ఒకటి టమాటా కారం రాసుకొని దోశ అయితే వేసుకున్నాం కదా. ఇలా వేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని కొబ్బరి పచ్చడితోనైతే సర్వ్ చేసేసుకొని చక్కగా తింటే ఎంతో టేస్టీగా ఉండే దోశలు అయితే మనకి రెడీ అయిపోయినాయండి. అది కూడా సేమియా దోశలు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకొని ఇలా తింటే కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.